ఓం నమ శివాయ. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ పరమేశ్వరుడిని అయితే వేడుకుందాము. మనకి శివరాత్రి కదా రేపు. మీకు అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మనకి ముఖ్యమైన పండుగల్లోన మహాశివరాత్రి అయితే ఒకటి. శివరాత్రి రోజున మనము ఉపవాసం ఉండి జాగారం కూడా చేస్తాం కదా. అలా చేయడం వల్ల మనకి పాపాలన్నీ నశిస్తాయని, పుణ్యం వస్తుందని భక్తుల నమ్మకం అన్నమాట. అలాగే ఈ శివరాత్రి రోజు మనము ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూలు ఫలాలతో మనము శివునికి పూజ చేసుకుంటే చాలా మంచిది. అయితే ఇంట్లోనే మనము అభిషేకం చేసుకుంటే చిన్న శివలింగము ఏదైనా సరే, ఏ శివలింగము మన ఇంట్లో లేకపోతే మట్టి శివలింగం చేసుకొనైనా అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. అయితే ఇప్పుడు ఈ శివరాత్రి రోజు శివాలయాల సంగతి అయితే ఇంకా మనకు తెలిసిందే కదా, ఇసుక వేస్తే రాలినట్టు భక్తుల రద్దీ కనిపిస్తుంది. అలాగే అభిషేకాలు పూజలతో పరమశివుడిని ఆరాధిస్తారు. మనము ఇంట్లోన శివలింగానికి పూజ చేసుకుని అభిషేకాలు, పంచామృత అభిషేకాలు చేసుకుంటే చాలా మంచిది. మీ దగ్గర శివలింగం లేకపోయినా చిన్న మట్టి శివలింగంతోనైనా సరే మనము పూజ చేసుకుంటే చాలా మంచిది. నేనైతే ఇది వైట్గా ఉంటుంది అనమాట ఈ శివలింగము. నేను కాశీ నుండి తెచ్చుకున్నాను, పూజ గదిలో పెట్టుకున్నాను, అభిషేకం కూడా చేస్తుంటాను. అయితే శివరాత్రి రోజు ఈ లింగానికి ఇటువంటి లింగం ఏదైనా మీ దగ్గర ఉంటే అభిషేకం చేసుకుంటే చాలా చాలా మంచిది. అయితే ఈ పర్వదినాన మనము ఇవి ఈ అభిషేకాలు చేస్తుంటే లింగాష్టకము, శివ పంచాక్షరి చదువుకుంటే చాలా మంచిది. మనము దీపారాధన చేసి భక్తి ప్రపత్తులతో రుద్రాభిషేకం చేసుకున్నా మంచిదే. అలాగే ఈరోజు శివ కళ్యాణం కూడా కొంత కొన్ని దేవాలయాల్లో చేస్తారు. ఈ శివరాత్రి రోజు రోజంతా పరమేశ్వరుని ప్రార్థనలతో గడిపి జాగారం చేస్తారు. అందుకని శివరాత్రి పర్వదినానికి ఉపవాసము, జాగారము అత్యంత ముఖ్యమైన మాట. హెల్త్ బాగులేకపోతే మనము ఉదయాన్నే మన ఇంట్లో ఉన్న శివలింగం ఉంటే పూజ చేసుకొని వీలైతే చీకటిని గుడికెళ్ళి వచ్చేసి తర్వాత మనం తిన్నా పర్వాలేదు. ఎందుకంటే కొంతమందికి ట్యాబ్లెట్స్ అవి వేసుకోవాలి కదా, అందుకని మనము అలాగా ఉపవాసం ఉండకపోయినా పర్వాలేదు. ఉపవాసం ఉండవలసిన వాళ్ళు మాత్రం విశేషంగా ఉపవాసం ఉండి పరమేశ్వరుడిని ఆరాధిస్తే చాలా చాలా మంచిదనమాట ఈరోజు, ఈ శివరాత్రి రోజు. అయితే మనము శివుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి అని అంటే ఇంట్లో అభిషేకం చేసుకోవాలి. అలాగే మనము రోజు చేసుకుంటాము శివుడికి పూజ, వీలైతే కొబ్బరి దీపం కూడా పెట్టుకుంటే చాలా చాలా మంచిది. అయితే శివరాత్రి రోజు ఈవినింగు ఆరు గంటలకి అలాగా మనము పంచామృత అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఉదయం చేసుకున్నా పర్వాలేదు, ముందు రోజే మనము ఇల్లు అన్నీ శుభ్రం చేసుకుంటాం కదా. విశేషంగా శివరాత్రి అంటే మనకి ఒక మంచి పండగ అనే ఆ ఉత్సాహం అయితే మనకి ఉంటుంది. శివరాత్రి రోజు చాలా బాగుంటుంది అసలు. అలాగే ఈరోజు పరమేశ్వరుడిని ఆరాధించడమే కాకుండా వీలైనంత వరకు ఎక్కువ మాట్లాడకుండా, తప్పులేవి చేయకుండా, అబద్ధాలు చెప్పకుండా చూసుకుంటే మనకి చాలా మంచిది. అలాగే మొత్తం ఎన్ని రోజులైనా ఏ పూజలు చేయకుండా ఉన్నవాళ్ళు కూడా ఈ ఒక్క శివరాత్రి నాడు ఈశ్వరుని ప్రార్థించి మనము అభిషేకం చేసుకుంటే చాలా చాలా మంచిది. దీనికైతే ఒక కథ ఉంది. ఆ కథ కన్నా ముందు మనము పంచామృతాభిషేకాలు అభిషేకం చేసుకొని ఆ కథ చెప్పుకుంటే చాలా చాలా మంచిది. అయితే గుణనిధి కథ అనమాట. శివుని ప్రసన్నం చేసుకోవడము చాలా తేలికని చెప్తారు. అందుకే మనము శివుడికి భక్తవ శంకర, అలాగే సదాశివుడు అని కూడా అంటాము. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన గుణనిధికి ఏ ఆచారాలు పట్టవు, దుర్గుణాలన్నీ అలవర్చుకుంటాడట. అన్ని విధాలుగా పతనమైన అతను మహాశివరాత్రి నాడు కావాలని కాకున్నా అన్నం దొరక్క ఉపవాసం ఉంటాడట. ప్రసాదం దొరుకుతుందనే ఆశతో దేవాలయానికి వెళ్తాడంట. చీకటిలో కనిపించక అవసరం కోసం దీపం వెలిగిస్తాడు. జాగారంలో తూగుతున్న భక్తుల అలికిడికి భయపడి పారిపోబోయి అనుకోకుండా శివ సన్నిధిలో ప్రాణాలు విడుస్తాడట. ఆ విధంగా ముక్తిని పొందుతాడు. ఇది శివరాత్రి మహత్యం అనమాట. ఈ మహత్యం కోసం అనమాట ఈ చిన్న కథ. అయితే ఈరోజు మనము పంచామృతాలతో అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. నేనైతే నా దగ్గరున్న శివలింగానికి అయితే అభిషేకం అయితే చేస్తున్నాను. ముందేమో మనము పెరుగుతో అభిషేకం చేసుకోవాలి. పెరుగుతో అభిషేకం చేసుకోవడానికి కూడా మనకి ఒక విశేషమైన ఫలితం అయితే ఉంటుంది. అదేంటంటే నేను లైన్గా చెప్తుంటుంటాను. ఈ వీడియో అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే పెరుగు అభిషేకం గురించి ఏంటంటే, అయితే ఈ పెరుగుతో అభిషేకం చేయడం వలన మనకి బాహ్యంలో ఈ శరీరానికి పాప ఫలితంగా అనారోగ్యం వస్తుంది కదా, ఈ రోగానికి ఉపశమనం చూపించు అని అడిగితే ఈశ్వరానుగ్రహముగా రోగమట ఉపశమించాలంట. అంటే అందుకే మనము పెరుగుతో అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. పెరుగు అభిషేకం అయ్యాక మళ్ళీ నీటితో కూడా అభిషేకం చేసి హారతి కూడా ఇవ్వాలి శివునికి. అయితే తరువాత ఏమో మనము పెరుగు తర్వాత పాలుతో అభిషేకం చేయాలి. మీరు చివరి వరకు చూడండి ఈ వీడియో. తప్పకుండా రేపు మధ్యాహ్నమైనా సరే, మీరు రేపు పొద్దున్నైనా సరే ఈ ఇలాగ అభిషేకం అయితే చేసుకోండి. అయితే ఆవు పాలతో అభిషేకం చేయడం వలన మన నోరు విప్పి మనం అడగవలసిన అవసరం శివునికి లేకుండా మనకి ఈశ్వరానుగ్రహం కలుగుతుందని, అలాగే మనము ఏది ధార్మికమైన కోరికలు కోరుకున్న ఉత్తర క్షణంలో మనకి తీరుతాయని, సర్వ సౌభాగ్యాలు కలుగుతాయని మనము పాలుతో అభిషేకం చేస్తే అలా కలుగుతాయంట. సుఖము అనగా మనకి ఈశ్వరునిచే కటాక్షింపబడుట అని అర్థము. ఆవు పాలతో అభిషేకం చేయడము అంటే జ్ఞానాన్ని మనము అభిషేకించడమే. ఒకసారి జ్ఞానానందం కలిగితే మోక్షం వైపు వెళ్ళిపోతారు. అందువల్ల అది అమృతమయ్యింది. పంచామృతాలలో ముందు మనము పెరుగు, పాలు అభిషేకం అయితే చేసుకుంటాము. ముందుగా అయితే మూడవది ఏంటంటే నేతితో అభిషేకం చేస్తామన్నమాట. ఇప్పుడు ఇది నేతితో అనమాట. అయితే నేతితో అభిషేకం చేయడము వలన వంశం పెరగడమే ఐశ్వర్యం అంట. ఐశ్వర్యాన్ని కోరుకోవడం తప్పు కాదు గృహస్థాశ్రమంలో. అయితే అంతరంగంలో ఒక గొప్ప రహస్యం ఉన్నదట దీనిలోన. ముందు మనసు సత్వగుణము ప్రధానం అవ్వాలంట. పరిశుద్ధమైన మనస్సు, ఆ తరువాత పెద్దల మాటలు వినగా వినగా విషయాలలో సుఖం లేదనే భావన వల్ల కలిగిన వైరాగ్యమునే అగ్నిహోత్రం చేత కాగి ఎర్రని తెట్టు కడితే శాస్త్రవచనం అన్న పెరుగు తెచ్చి కలిపి లోపల కదలకుండా నిలబెడితే దానిని ఆ దానిలో అది తోడుంటే అందులో కవ్వం పెట్టి చిలికి అందులో నుండి వెన్న పుడితే ఈశ్వరుని వదిలి ఉండలేం అన్నంత తాదాత్మ్యత బుద్ధి పుడితే నీటిలో తేలడము, అగ్ని తగిలితే కరగడము అనే నేతి స్వభావము పొందితే ఆ వచ్చిన నెయ్యి తపస్సుగా అపరోక్షానుభూతిగా మార్చుకుని ఇక్కడ ఇప్పుడే పరబ్రహ్మంగా నిలబడగలిగిన స్థితి ఇవ్వమని అడగడం చేత కాదని తెలుసుకోవాలి మనము. బాహ్యములో ఐశ్వర్యాన్ని అడుగుట కొరకు మనము నేతితో అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. తరువాత మనము తేనె తేనె ఎంత తాగినా చాలా బాగుంది అనిపిస్తూ ఉంటుంది, మనసు తీరదు, ఇంకా ఇంకా తాగాలనిపిస్తుంది. విషయాలను అది అనుభవిస్తే బాగుండును అనిపిస్తుంది. ఎన్ని అనుభవించినా దాని వలన వచ్చే ప్రయోజనం శూన్యం. ఈ వైరాగ్య భావన రమ్మంటే వచ్చేది కాదు. విషయాలను అనుభవించటం అంటే శరీరానికి మనస్సుకు అంత ప్రీతి. అందుచేత ఎవరు ద్వంద్వాలను అతిక్రమించి విషయాలను విడిచిపెట్టి విషయాలతో సంబంధం లేకుండా ఉండాలి అంటే విషాన్ని కంఠంలో ఉంచుకున్న వాని పాదాల వైపుకు మనం నడవాలి. ఈ విషయాల పట్ల తిరస్కార భావము అంత తొందరగా రాదు. ఈ భావన పోవాలంటే స్వామికి తేనెతో అభిషేకం చేస్తారు. తేనెతో అభిషేకము వలన వచ్చే అపారమైన తేజస్సు ఆంతరములో తేనెను అభిషేకం చేయటం చేత విషయ పిపాసల నుండి విరిగిపోయి వైరాగ్య భావనకు అంకురిస్తుందట. అందుకని మనము తేనె అభిషేకం చేసి మళ్ళీ వాటర్తో కూడా అభిషేకం చేసి హారతి అయితే ఇస్తాము. తరువాత మనము పంచదార కూడా అభిషేకం చేస్తాము. శివునికి పంచదారతో అభిషేకం ఎందుకంటే దేహాత్మ నందు పంచదార లోపల ఉన్నదానిని ఎరుకలేకపోవడము అజ్ఞానము. ఈ అభిమానము తొలగదోయవయ్యా అని అడగడం అడగడాని కోసమే మనము పంచదారతో అభిషేకం చేస్తామంట. ఇంకా మనము పసుపుతో కూడా అభిషేకం చేస్తే మంగళప్రాప్తి, గంధంతో అభిషేకం చేస్తే పుత్ర ప్రాప్తి, బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే భోగభాగ్యాలు అని చెప్తారనమాట. ఈ రకంగా మనకి ఏవి వీలైతే అవి ఎన్ని ఉంటే అటుతో శివరాత్రి రోజు అయితే మనము శివుడికి అభిషేకం చేసుకుంటే చాలా చాలా మంచిది, విశేషమైన ఫలితము. ఆ తర్వాత అభిషేకానంతరము శివునికి అలంకారం చేసి మనము ముందుగా గణపతి పూజ చేసుకున్న తర్వాత శివునికి మనము నమక చమకాలు చదువుకుంటే చాలా చాలా మంచిది. ముందుగా గణపతి పూజ.
గణానాన్త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. గణపతి పూజ అనంతరము శివ అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ శివుడికి పూజ చేసుకుంటే చాలా మంచిది. తర్వాత మనము నమక చమకాలు కూడా చదువుకోవాలి. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవ ఉతో తైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముత తే నమః. యా తైషు శివతమా శివం బభూవ తే ధనుః శివా శరవ్యాయా తవ తయా నో రుద్రమృడయా. యా తే రుద్ర శివా తనూరఘోరా పాపకాశినీ తయా నస్తనువాసంతమయా గిరిశంతాభిచాకసీః యామిషుం గిరిశంతహస్తే బిభర్ష్యస్తవే శివాం గిరిత్రతాం కురు మాహి గుంసీః పురుషం జగత్. శివేన వచసా త్వా గిరిసాచ్ఛా వదామసి యథా నః సర్వమిజ్జగదయక్ష్మగం సుమనాసత్. అధ్యవోచదధివక్తా ప్రథమో దైవ్యోభిషక్ అహిగుంశ్చ సర్వాన్ జంభయన్ సర్వాశ్చ యాతు ధాన్యః. అసౌ యస్తామ్రో అరుణ ఉత బభ్రుः సుమంగళః. ये చేమాగం రుద్రా అభితో దిక్షు శ్రితాః సహస్రశో వైశాఖం హేడయీమహే. అసౌ యో వసర్పతి నీలగ్రీవో విలోహితః ఉతైనం గోపా అదృసన్నుదృసన్నుదహార్యః. ఉతైనం విశ్వాభూతాని సదృష్టో మృడయాతినః. నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుషే. అథో ఏ అస్య సత్వానోకం తేభ్యో కరన్నమః. నమ్మకమైన తర్వాత చమకము మూడో అనువాకం చదువుకుంటే చాలా మంచిది. శంచ మే మయచ్చ మే ప్రియంచ మేను కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రంచ మే సూచ మే ప్రసూచ మే శీరంచ మే లయశ్చ మరుతంచ మే మృతంచ మే యక్ష్మంచ మే నామయశ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వంచ మే నమిత్రంచ మే భయంచ మే సుగంచ మే శయనంచ మే సూషా చ మే సుదినంచ మే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. పూజ అంతా అయిపోయిన తర్వాత మనము స్వామికి అయితే హారతి ఇచ్చుకుంటే చాలా మంచిది. ఇప్పుడైతే హారతి. జయ జయ హారతి సదా శివా, జయ శుభ హారతి ఉమా ప్రియా. జయ జయ హారతి సదా శివా, జయ శుభ హారతి ఉమా ప్రియా. జయ జయ హారతి జయ శుభ హారతి సదా శివా, జయ సాంబ శివా, జయ జయ హారతి సదా శివా. కరుణ నిండిన నీ కన్నులకు, కరుణ నిండిన నీ కన్నులకు, కరుణ నిండిన నీ కన్నులకు హారతిదే మా అంజలిదే. జయ జయ హారతి సదా శివా, జయ శుభ హారతి ఉమా ప్రియా. ముక్తి నొసంగే నీ పదములకు, ముక్తి నొసంగే నీ పదములకు, ముక్తి నొసంగే నీ పదములకు హారతి దే శుభ హారతి దే. జయ జయ హారతి సదా శివా, జయ శుభ హారతి ఉమా ప్రియా. కరుణ నిండిన నీ కన్నులకు, కరుణ నిండిన నీ కన్నులకు హారతిదే మా అంజలిదే, జయ జయ హారతి సదాశివ, జయ శుభ హారతి సదాశివ. ఇలాగైతే శివరాత్రి రోజు మనకి వీలైనంతలో కొన్ని చదువుకొని ఇలా పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. మీరందరూ తప్పకుండా శివరాత్రి రోజైతే మార్నింగ్ కోవిలికి గుడికి వెళ్ళినా సరే ఈవినింగ్ ఈ పూజ అయితే చేసుకోండి. Thank you for watching.